హలో, వెనకతను చూడండి ఎలా హాయ్ చెప్తున్నాడో. ఇది Animal Kingdom అనమాట. సో యానిమల్ కింగ్డమ్కి వెళ్ళాము. ఆల్రెడీ టికెట్స్ బుక్ చేసుకున్నాం అనుకున్నాం కదా, అన్నాం కదా దాంట్లో. సో లైటనింగ్ లైన్ అంటే త్వరగా పంపిస్తారనమాట. ఎక్స్ప్రెస్ వే టికెట్స్ అని నిన్న ఎస్టర్డే వీడియోలో పోస్ట్ చేశాను కదా, అలాగే దీంట్లో కూడా లైట్నింగ్ లైన్ అని అంటే ఈజీగా తొందరగా వెళ్ళిపోతారనమాట. క్యూ ఎక్కువ ఉండకుండా పంపిస్తారు. సో ఇక్కడికి వెళ్తే మనకి కార్ పార్కింగ్ చేయగానే ఇక్కడ ట్రామ్ ఉంటుంది. ట్రామ్ ఎక్కేస్తే మనము లోపలికి తీసుకెళ్తారనమాట. కొంచెం చాలా దూరమే ఉంది. సో దింపేస్తే అక్కడ మనం స్కాన్ చేసేసి లోపలికి పంపిస్తారు. సో మాకు రైడ్స్ అనేవి 3, 4 చేసుకున్నాము. దాంట్లో కిలిమంజారో సఫారీ అంటే అన్ని యానిమల్స్ని చూపిస్తారనమాట. సో దానికి వెళ్తున్నాం. చాలా చల్లగా ఉందండి. సో స్వెటర్స్ కంపల్సరీ వేసుకొని వెళ్ళామని అనుకోలేదు, ఎక్స్పెక్ట్ చేయలేదు. బట్ మేము ముందుగానే తీసుకొని వెళ్ళాము. సో అది ఈజీ అయిపోయింది. లేకపోతే పిల్లలు గొడవ చేస్తారు, కూల్గా ఉంటే అసలు కంఫర్ట్గా చూడనివ్వరు. సో ట్రామ్ ఎక్కేసి లోపలికి వెళ్ళి స్కాన్ చేసి ఫస్ట్ దాని కిలిమంజారో సఫారీ అనమాట, దానిలో వెళ్ళాం అనమాట. మొత్తం గ్రీనరీగా అన్నీ ఉందండి. నేను దీంట్లో మందార చెట్టు కూడా చూశాను. బాగుంది. యానిమల్స్ అన్నీ కూడా దగ్గరగా అనమాట, చాలా దగ్గరగా. మనకి యాక్చువల్గా బోన్లో అలా పెట్టి చూపిస్తారు కదా, ఇక్కడ బోన్లో కాదు, కొంచెం డిస్టెన్స్లో చూపిస్తారు. సో కంప్లీట్ వీడియోని మీరు చూడండి. ఇది కొంచెం చూస్తే ఓల్డ్ హౌజెస్, కొంచెం పల్లెటూరు అలాగా అనిపించింది. నాకు ఇండియా గుర్తొచ్చిందనమాట. అక్కడ ఒక ట్రీ ఉంది, అది నేను జూమ్ చేయలేదు. చాలా బాగుంది, ఆర్టిఫిషియల్గా చాలా చాలా క్యూట్గా ఉంది. సో డిఫరెంట్ డిఫరెంట్ అక్కడ ఇక్కడ కూడా వేషాలు అన్నీ కూడా అంటే వాళ్ళ డిజైన్స్ అట్లా పెట్టి కూడా చేస్తుంటారండి, పిల్లల్ని క్యూట్గా ఇంప్రెస్ చేయడానికి. సో ఎక్కడికి వెళ్ళినా షాపింగ్ అనేది కంపల్సరీ ఉంటుంది. యాక్చువల్గా రైడ్కి వెళ్ళినా కూడా రైడ్ తర్వాత కూడా దిగేటప్పుడు కూడా మనకి వస్తుంది. నాకు ఎస్టర్డేతో కంపేర్ చేస్తే ఇక్కడ కొంచెం ప్రైజెస్ షాపింగ్ చాలా తక్కువ అనిపించినాయి, రీజనబుల్ అనిపించినాయి. నేను కూడా కొంచెం షాప్ చేశాను, బాగుంది. దీంట్లో ముఖ్యంగా చెప్పుకోవాల్సింది ఏంటంటే అవతార్ రైడ్ అండి. అవతార్ రైడ్ అయితే చాలా చాలా బాగుంది. ఎవ్రీ వన్ ఎక్స్పీరియన్స్ చాలా బాగా చేస్తారు. నాకు ఇంకా గుర్తొస్తుంది, చాలా చాలా బాగుంది. ఇది ఈవినింగ్ మాకు 7కి ఉందన్నమాట. సో ముందు 7కి అంటే ముందే ఎలో చేయరు, ఒక పావు గంట ముందే ఎలో చేస్తారు. సో ఈలోపు మేము కింగ్డమ్ని వెళ్ళి కవర్ చేసాము. అది నెక్స్ట్ వీడియోలో అప్డేట్ చేస్తాను అనమాట.
మా ఫుడ్ కూడా ఇక్కడ నాకు కొంచెం బాగుందనిపించింది. నేను మ్యాజిక్ కింగ్డమ్లో అలా చేసాము. డిస్నీ ల్యాండ్లో అక్కడ యూనివర్స్ స్టూడియోలో అయితే నాకు అంత ఫుడ్ నాకు అంత కంఫర్ట్ అనిపించలేదు.
Be on the lookout.
So ఇది కిలిమంజారో అంటే ట్రిప్ ఇది ఎక్కామండి. లైన్ క్యూలో ఉంటే ఎక్కేస్తే అన్నీ చూపిస్తారనమాట.
People thought that they were too good to be true, but they are true.
ఒక పావు గంట 20 minutes అలా ఉండొచ్చు.
I think they're pretty great.
అన్ని యానిమల్స్ని చాలా దగ్గరగా చూపిస్తారనమాట.
On the left-hand side, there's a reddish colored antelope on the hill called a bongo.
పక్కన వ్యాన్ వెళ్తూ ఉంటుంది, పక్కనే ఉంటాయన్నమాట.
A little closer to us. That beautiful coloring is also a greasy substance like burnt leaves as they're passing through the forest, potentially making it easier for them to come back and find each other.
so ఇక్కడ ఏంటంటే ఎవరైతే డ్రైవ్ చేస్తున్నారో తనే అన్నీ guide అలాగా అన్నీ చెప్తున్నారండి. ఆ వాయిస్ కూడా ఇక్కడ వస్తుంది, మీరు చూడండి. జింకలు ఉన్నది, lion ఉన్నది, అన్నీ Elephant, different different.
We'll see some more antelope a little closer to the watering hole up ahead to the left. There are some tan ones.
నాకు కొన్ని పేర్లు అంతగా తెలియదు, పిల్లలకి బాగా తెలుసు. సో మర్చిపోయాను నేను. చాలా చాలా దగ్గర నుండి ఏం చేస్తుంది, అది నిద్రపోతుందా, ఫుడ్ ఫీడ్ చేస్తుందా అని కూడా తను చెప్తుంది. సో బాగుందండి AnimalKingdom.
Looks like they're blushing, but on their backs.
మేము యాక్చువల్గా ఇంకో రైడ్ కూడా Miss అయ్యాము టైం లేక. చెప్పాను కదా ఎర్లీ మార్నింగ్ వస్తేనే ఈ night వరకు, ఇది 10 వరకు ఉన్నట్టుంది, 10 11 వరకు, 10 వరకు యాక్చువల్ అనుకుంటా, 10 9 అనుకుంటా
There might be some animals under the water as well. Just keep an eye out down below. Sometimes we have a little bit better look into the water on the other side of the river.
cover చేసేయచ్చు. ఎంత మేము చేసిన మిస్టేక్ ఏంటంటే ఎర్లీగా వెళ్ళకపోవడం, కొంచెం లేట్గా 10 అలా అయిపోయేది, 10 11 అలా అయిపోయేది.
There are some Nile hippopotamus on our left.
so మీరు వెళ్తే మాత్రం compulsory ఎర్లీగా వెళ్ళడానికి ట్రై చేయండి.
Hippos spend they eat herbivores like plants, but are very territorial.
ఫుడ్ కూడా మీరే తీసుకెళ్ళడానికి ట్రై చేయండి.
They can outrun us on land and in the water, despite averaging around 55 pounds.
so ఇది ఇక్కడ వెళ్తున్నాం కదా, ముసలి కనిపిస్తుంది, క్రొకడైల్ సారీ చెప్పాను పేరు మర్చిపోయానని. ముసలి కనిపించింది అనమాట, అది
They help their own eggs to hatch and are holding them
కింద కింద పడుకొని ఉంది రోడ్డు మీద.
చూపిస్తున్నాను.
in between their teeth.
అవి రెండు రెండు 1 2 ఓకేనా?
పడుకుంది, లేచింది అని కూడా తను చెప్తుంది అనమాట.
Hopefully we'll catch up to them.
voice తను చెప్పుకుంటూ డ్రైవ్ చేసుకుంటూ చూపిస్తుంది అన్నీ.
Should be a whole tower of them all scattered throughout the savannah. Tower's a group of giraffes, which also makes sense because they tower over everything and up to around 20 feet tall.
girafes ఉన్నాయి,
Giraffes are born at about 6 feet tall after a 15-month pregnancy, attacking predators that may try to jump on their backs.
ఇంకా ఇంకో వ్యాన్ కూడా వెళ్తుంది కదా.
They're also very quick to protect each other despite being a prey animal. They get as hard as concrete in the sun, so animals like the giraffes up ahead like to use it as a scratching post, wearing them down over time.
ఇక్కడ హైలైట్ ఏంటంటే Avatar అండి. అబ్బా చాలా బాగుంది Avatar అనేది.
Antelope can stand quite bucket.
భయపడ్డాం కానీ but చాలా చాలా బాగుంది experience, చాలా గుడ్.
Sometimes they do it to show off to predators. Because they have a top speed of up to about 60 miles per hour.
అక్కడ ముందే రాసి ఉంటుంది ఇలా ఈ ప్రాబ్లమ్స్ ఉంటాయి, ఇలా రాకూడదు, Mother
One of the fastest animals.
డెలివరీ అయిన వాళ్ళు అలా రాకూడదు అని ఇన్స్ట్రక్షన్స్ ఉన్నాయి. అవన్నీ చూసుకొని కూడా మీరు యాక్చువల్గా యాప్ ఉంటుందండి. ఇది మ్యాజిక్ కింగ్డమ్, ఇది డిస్నీ ల్యాండ్ యాప్ ఉంటుంది. దాంట్లోనే టికెట్స్ అవి బుక్ చేస్తారు. మనం ఎక్కడికి వెళ్ళాలి ఏంటి అనేది దాంట్లోనే మ్యాప్లు చూసుకోవచ్చు.
Eating, this is what they do all day, 20 hours a day.
దాంట్లోనే అన్ని instructions ఉంటుంది, Follow అవ్వచ్చు. ఇక్కడ జిరాఫీ ఉంది,
Giraffes sleep for about 30 minutes in little power naps that can last a few seconds to a few minutes at a time, standing up with their eyes wide open to trick predators into thinking head in that tree stump to the right.
దగ్గరగా చూపిస్తారనమాట మనకి. So ticket price వచ్చేసి ఒక్కొక్కళ్ళకి $150 అండి. ఎక్స్ప్రెస్ వే టికెట్ మాత్రం $300 ఉంది. అదే చాలా ఎక్కువ. కానీ పిల్లలతో ఇబ్బంది పడతారని చెప్పేసి కాస్ట్ కూడా ఆలోచించకుండా కొంతమంది అలా పెడతారు $300 కూడా. మేము కూడా పెట్టాము ఫస్ట్. దీనికి మాత్రం lightning line అనేది మాకు దొరకలేదు, ముందే అయిపోయి.
I think this giraffe might cross in front of us. Pounds.
ఆ timing కూడా morning 7కి ఏమో పెడతారంట.
Elephants are born at around 300 pounds after 22 months pregnancy.
so miss అయిపోయింది. సో అందుకే ఎక్కువ rides ఇక్కడ చేయలేకపోయాము.
There are some mandrills in the and this one that's closest to us is a little bit younger, but not quite a baby.
but ఉన్నదాంతో Okay, happy అనిపించింది. ఇక్కడ ఎలిఫెంట్స్ చాలా ఉన్నాయి, దగ్గర దగ్గర 3-4 ఉన్నట్టున్నాయి. Baby elephant.
There's a flamboyance of greater flamingos around this bend. These ones are going to be a very light shade of pink. Body temperature, like sticking a leg outside of the covers at night to cool yourself off. A flamingo might just put one leg up.
Spelling ఏంటి?
Active for about 4 to 6 hours at night. When they wake up, the males stay back to make sure the prides are protected. The females usually do about 90% of the hunting.
First time కనుక నా ఛానల్ని చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మంచి వీడియోస్ని update చేస్తాను.
Kill them apart because he has that mane around his neck, the female lioness.
వెంటనే బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. నేను ఏ వీడియో పెట్టగానే మీకు అప్డేట్ వస్తుంది. అక్కడ లయన్ ఉందండి, చెప్తుంది తను పడుకుంది అది ఇదని కూడా చెప్తుంది. తను ఎవరైతే గైడర్ ఉన్నారో ఆమె చెప్తుందనమాట. 2-3 ఉన్నట్టున్నాయి ఇక్కడ.
Great project. We can help farmers and elephants learn how to live in harmony.
ఇది Goat.
If any of you love these goats as much, you can also just reduce, reuse, recycle. Those are great ways to help. And if you learned any
so ఇది ఒక చాలా బాగుంది డిజైన్ అనేది. సో ఇది వీడియో తీసాను నేను. అందరు ఫొటోస్ అట్లా తీస్తూ ఉంటారు కదా. ఈ పక్కనే చెప్పాను కదా అవతార్ అనేది రైడ్ అక్కడే ఉంటుంది. Thanks for watch.